Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూస్తే వీడియోలో వచ్చేసి మనకు యాభై నాలుగు గొర్రెలు యాభై నాలుగు పిల్లలు అనేవి ఉన్నాయండి. సో ఈరోజు మార్నింగ్ ఒక వీడియో పెట్టాం, దాంట్లో చెప్పినట్టుగా మొత్తం ఒక ఐదు వందల గొర్రెలు ఉన్నాయి. ఒక్కొక్క కట్ట విడివిడిగా పెడుతున్నాం ఇప్పుడు. సో పొద్దున్న వచ్చేటప్పటికి అన్నీ కలిపి ఒక దాంట్లో పెట్టున్నాం. సో ఇక్కడ కనిపించే కట్టలో యాభై గొర్రెలు యాభై పిల్లలు యాభై నాలుగు గొర్రెలు యాభై నాలుగు పిల్లలు అన్నట్టు ఉన్నాయి. రైతు వారీగా ఉన్నాయి పల్లెల్లో. సో మీరు కావాలంటే కాల్ చేయవచ్చు. సో ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి గొర్రెలు మేకలు పొట్టేళ్ళు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక రెండు నిమిషాలు వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవాల తాలూకా పూర్తి వివరాలు, ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతోటి ఉన్నాయి, వాటి ధర ఎంత అనేది నీట్గా రాసి పంపించండి. మన ఛానల్ నెంబర్ ALIKHANKRK అనేసి మీకు కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కు వాట్సాప్ చేయండి. ఇకపోతే ఈ వీడియోలో వచ్చేసి మనకు మొత్తం యాభై నాలుగు గొర్రెలు ఉన్నాయి. పిల్లలు అనేటివి పెద్ద పిల్లలు ఉన్నాయండి, నెల్లూరు జుడిపి గొర్రెలు. సో పెద్ద పిల్లలు అనేటివి. పొట్టేళ్ళు ఈ దీంట్లో ఏదైతే కనిపిస్తుందో అది బేరానికి ఇచ్చేటిదండి. సో కట్ట మీద వచ్చేదైతే కాదు అనేసి ఆయన క్లీన్గా చెప్పినారు. పొట్టేళ్ళకి సపరేట్ ధర అనేసి. సో పెద్ద పెద్ద సైజ్ పొట్టేళ్ళ పిల్లలు ఉన్నాయి, కొదాలు ఉన్నాయి. సో ఈ పిల్ల పాలు తాగేది కూడా చూడొచ్చు మీరు. అన్ని పెద్ద సైజ్ పిల్లలు ఉన్నాయి. అవి లైవ్లో వెళ్ళి మనం తీసుండే వీడియోస్ ఇవి. సో ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి. మొత్తం యాభై నాలుగు గొర్రెలకి యాభై నాలుగు పిల్లలు ఉన్నాయి, పెద్ద సైజు పిల్లలు ఉన్నాయి. నెల్లూరు జుడిపి పిల్లలు గొర్రెలు పిల్లలు. పొట్టేళ్ళు అయితే సపరేట్ ధరకని చెప్పారు. ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా రాపూర్ దగ్గర నుంచి ఉన్నాయి. వీటి ధర వచ్చేసి ముప్పై ఎనిమిది వేలుగా బేరం చెప్పినారండి. థర్టీ ఎయిట్ థౌజండ్ అనేది ఆస్కింగ్ ప్రైస్ కింద చెప్పినారు. ఎందుకంటే పిల్లలు పెద్దవి ఉన్నాయి, గొర్రె గొర్రెకి పిల్ల ఉంది అనేసి చెప్పినారు. దగ్గరకు వచ్చి మీరు గొర్రెల్ని చూసుకునేసి బేరాలు అనేటివి చేయవచ్చండి, ఇబ్బంది లేదు. సో పళ్ళు పోయిన గొర్రె ఉంటే మీరు దాన్ని తీసి పక్కన పెట్టేయవచ్చండి, దాంట్లో అబ్జెక్షనే లేదు. పళ్ళు పోయి ఉంది గొర్రె అంటే దాన్ని తీసి పక్కన పెట్టవచ్చు, బేరం అయిపోయినా కూడా అదే మాట. సో రైతు వారీగా యాభై నాలుగు గొర్రెలు యాభై నాలుగు పిల్లలు.